హలో గైస్, నేను మీ వెంకట్. ఈరోజు మనం అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం తిమిరాo నాటుకోళ్ళ సంతకైతే వెళ్ళడం జరిగింది గైస్. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం మార్నింగ్ ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు అయితే జరుగుతుంది గైస్. మీలో ఎవరికైనా నాటుకోళ్ళు కానీ, పుంజులు కానీ, పెట్టలు కానీ అన్ని రకాల నాటుకోళ్ళు అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది గైస్. మీకు ఎవరికైనా నాటుకోళ్ళు కావాలంటే ఈ సంతలో ఒకసారి ట్రై చేయండి. మంచి రీజనబుల్ రేట్కి ఇక్కడ మనకి నాటుకోళ్ళు అయితే దొరుకుతాయి గైస్. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి గైస్. ఇటువంటి మరి మరి ఎన్నో వీడియోలు అయితే తీసి పెట్టడం జరుగుతుంది. ఈరోజు పెట్టలు రేట్లు ఏ విధంగా ఉన్నాయి కూడా వీడియోలో అడిగి తెలుసుకోవడం జరిగింది. చివరి వరకు వీడియో చూడండి గైస్. మంచి రీజనబుల్ రేట్లు అయితే ఉన్నాయి ఈ వారం. ఈ వారం సంతకి కోళ్ళు కూడా ఎక్కువగా రావడం జరిగింది గైస్. చూడండి ఏ విధంగా ఉన్నాయో ధరలు ఒకసారి చూడండి గైస్.
చూడండి గైస్, ఇది రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు.
చూడండి గైస్, ఈ పుంజు వచ్చేసి రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు.
రెండు వేల ఐదు వందలు అయితే ఉంది చూడండి. పదిహేను వందలకు అడిగారు.
పదిహేను వందలకి అయితే అడగడం జరిగింది గైస్. చూడండి ఏ విధంగా ఉందో, రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు దీన్ని. ఈ పుంజు చూడండి గైస్, దీని అయితే మూడు వేల ఐదు వందలు చెప్పడం జరిగింది. ఫైనల్ అయితే రెండు ఐదు అని చెప్పడం జరిగింది.
మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు గైస్. చూడండి ఇది మూడు వేల ఐదు వందలు.
ఇవి చూడండి గైస్, జత అయితే పన్నెండు వందలు చెప్పడం జరిగింది రెండు పెట్టలు. వీళ్ళైతే మనం ఎనిమిది వందలకి అయితే అడగడం జరిగింది. ఒకటి నాలుగు వందలు. చూడండి గైస్, చూడండి గైస్, దీని అయితే మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు.
చూడండి గైస్, మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు.
పుంజు ఏ విధంగా ఉందో, ఈ పుంజు వచ్చేసి మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు.
చూడండి గైస్, దీన్ని అయితే పద్దెనిమిది వందలు చెప్తున్నారు. మన వాళ్ళు అయితే పన్నెండు వందలకి అయితే అడగడం జరిగింది. చూడండి ఏ విధంగా ఉందో. చూడండి గైస్, ఇవైతే మూడు వాటిని ఇరవై ఆరు ఇరవై ఆరు వందలు చెప్తున్నారు. రెండు వేల ఆరు వందలు, ఒకటి ఎనిమిది వందల యాభై, ఏడు కేజీలు అయితే మాసం అవుతుందని చెప్తున్నారు. మూడు కలిపి ఒకటి ఎనిమిది యాభై అయితే చెప్తున్నారు గైస్. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవి చూడండి గైస్, ఇవైతే నాలుగు ఉన్నాయి. ఒకటి రెండు వేలు చెప్పిన ఎనిమిది వేలు అయితే చెప్తున్నారు. ఒక్కో పుంజు వచ్చేసి రెండేసి వేలు చొప్పున ఎనిమిది వేలు అయితే చెప్పారు గైస్. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఒకటి రెండు వేలు.
ఇవి చూడండి గైస్, నాలుగు పెట్టలు అయితే నాలుగు వేలు చెప్తున్నారు. ఏడు కేజీలు అయితే ఉంటాయి. ఏ విధంగా ఉన్నాయి చూడండి. నాలుగు ఒకటి వెయ్యి రూపాయలు.
నాలుగు పెట్టలు చూడండి గైస్, నాలుగు వేలు చెప్తుండ్రు.
మన వాళ్ళు అయితే మూడు వేల ఐదు వందలకి అయితే అడగడం జరుగుతుంది గైస్.
మూడు వేలు ఏడు కేజీలు మాసం వచ్చినట్టు చెప్తున్నారు.
చూడండి ఏ విధంగా ఉన్నాయో.
మొత్తం
ఇవి చూడండి గైస్, నాలుగు పుంజులు అయితే ఆరు వేలు చెప్తున్నారు.
ఆరు వేలా పదిహేను వందలా
ఒక్కో పుంజు వచ్చేసి పదిహేను వందలు, జత మూడు వేలు. ఏ విధంగా ఉన్నాయో మొత్తం ఆరు వేలు అయితే చెప్తున్నారు గైస్.
ఏరా పడతాయిరా.
ఒకటి పదిహేను వందలు చొప్పున. ఏ ఏ విధంగా ఉన్నాయో చూడండి. ఇవి నాలుగైతే నాలుగు పుంజులు.
చూడండి గైస్, నాలుగు ఇట్లు ఆరు వేలు చెప్తున్నారు. ఒక్కొక్కటి పదిహేను వందలు.
ఇవి చూడండి గైస్, ఈ రెండు వచ్చేసి ఐదు వేల ఐదు వందలు అయితే చెప్పడం జరిగింది. ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. మన వాళ్ళైతే మూడు వేల ఎనిమిది వందలకి అడిగారు.
చూడండి గైస్, ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు రెండింటిని. మూడు వేల ఐదు వందలకి అయితే అడుగుతున్నారు. మూడు వేల ఎనిమిది మూడు ఎనిమిదికి అడుగుతున్నారు.
మూడు వేల ఎనిమిది వందలు
చూడండి గైస్,
మన వాళ్ళు ఫైనల్గా ఇంకా నాలుగు వేలు ఇచ్చి పట్టుకెళ్ళిపోమన్నారు. ఏ విధంగా ఉన్నాయి చూడండి. నాలుగు వేలకి ఒకటి రెండు వేలు,
చూడండి గైస్, నాలుగు వేలకి అయితే కొనడం జరిగింది మరి.
నాలుగు వేలకి అయితే అయిపోయాయి గైస్. చూడండి ఇవి.
చూడండి గైస్, రెండింటిని మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు.
ఇవి చూడండి గైస్, ఇవైతే మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు రెండింటిని. చూడండి ఏ విధంగా ఉన్నాయో, మూడు వేల ఐదు వందలు. ఇవి చూడండి గైస్, రెండు అయితే ఐదు వేలు చెప్తున్నారు.
చూడండి గైస్, రెండింటిని అయితే ఐదు వేలు చెప్తున్నారు.
ఒకటి వచ్చేసి రెండు వేల ఐదు వందలు చొప్పున.
ఐదు వేలు రెండును.
ఇవైతే కొద్దిగా రేట్ అయితే ఎక్కువ చెప్తున్నారు. చూడండి, జత ఐదు వేలు చెప్తున్నారు.
సావు కూడా వచ్చేస్తారు సంతగా, ఎప్పుడేం చేస్తారు?
ఇవి చూడండి గైస్, ఇవైతే రెండు జతలు ఉన్నాయి. నాలుగు జత వచ్చేసి మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు.
చూడండి గైస్, మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు.
మనకు నచ్చిన జతనైతే తీసుకెళ్ళమంటున్నారు. ఏదైనా జత వచ్చేసి మూడు వేల ఐదు వందలు. చూడండి ఇవి రెండు జతలు, ఏదైనా మూడు వేల ఐదు వందలు. మనకి రెండు ఐదు విధంగా అయితే ఇవ్వడం జరుగుతుంది. చూడండి గైస్ వీటిని.
జత వచ్చేసి మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు.
ఇవి చూడండి గైస్, వీటిని అయితే మూడు వేలు చెప్తున్నారు. జత మూడు వేలు. మన వాళ్ళైతే రెండు వేలకి అయితే కొనడం జరిగింది. ఒకటి వెయ్యి రూపాయలు చొప్పున. చూడండి ఏ విధంగా ఉన్నాయో.
చూడండి గైస్, రెండు వేలు అడుగుతున్నారు రెండింటిని.
ఇవి చూడండి గైస్, దీన్ని అయితే రెండింటిని కలిపి నాలుగు వేల రెండు వందలు అడుగుతూ ఇమ్మంటున్నారు. చూడండి ఏ విధంగా ఉన్నాయి. ఒకటి రెండు వేల ఒక వంద,
రెండు వేల వంద ఒకటి, ఇది రెండు వేల వంద, నాలుగు వేల రెండు వందలు రెండు.
మనోడు రెండు వేల రెండు వందలు ఇచ్చి అట్టుకు పోమంటున్నాడు. ఏ విధంగా ఉన్నాయి చూడండి. రెండు వేల రెండు వందలకి అయితే అయిపోయింది గైస్. ఒకటి రెండు వేల రెండు వందలు, మొత్తం నాలుగు వేల నాలుగు వందలు జత.
చూడండి గ్యాస్ రెండు వేల ఆరు వందలు చెప్తున్నారు రెండింటిని.
ఇవి చూడండి గైస్, ఇవి ఒకటి పదమూడు వందలు చెప్తున్నారు. జత వచ్చేసి రెండు వేల ఆరు వందలు.
పదమూడు వందలు ఒకటి పదమూడు వందలు.
ఏ విధంగా ఉన్నాయో ఇవి చూడండి గైస్. ఇవైతే ఒక పెట్ట రెండు పుంజులు, ఒకటి ఎనిమిది వందలకి అయితే చెప్తున్నారు.
గ్యాస్ రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు.
మన వాళ్ళు అయితే పదిహేను వందలు చెప్పినట్టుగా అడిగారు.
పదిహేను పదిహేను వందలకి అయితే అడిగారు.
ఒకటి ఐదు వందలు చెప్పిన మూడు పదిహేను వందలు.
ఒకటి ఐదు వందలు.
చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవి చూడండి గైస్, వీటిలో రెండు వేల ఎనిమిది వందలు అయితే చెప్తున్నారు.
చూడండి గ్యాస్ మూడు రెండు వేల ఐదు వందలు చెప్తున్నారు.
మన వాళ్ళు అయితే రెండు వేల రెండు వందలుగా అడుగుతున్నారు.
రెండు రెండు వేల ఐదు వందలు రెండు వేల రెండు వందలకి అయితే అడుగుతున్నారు మన వాళ్ళు.
ఒకటి పదకొండు వందలు జత వచ్చేసి రెండు వేల రెండు వందలు అయితే అడుగుతున్నారు. ఏ విధంగా ఉన్నాయి చూడండి.
చూడండి ఎనిమిది వందలు చెప్తున్నారు.
ఇవి చూడండి గైస్, వీటిలో అయితే మూడు వేలు చెప్తున్నారు.
చూడండి గ్యాస్ రెండు మూడు వేలు చెప్తున్నారు.
మన వాళ్ళు అయితే రెండు వేలకి అయితే అడిగారు.
అడిగారు రెండు వేలు అంటున్నారు. అట్లనే రెండు రెండు వేలు
ఒకటి వెయ్యి రూపాయలు చొప్పున. ఏ విధంగా ఉన్నాయి చూడండి. ఇవి చూడండి గైస్, ఇవైతే మొత్తం ఆరు ఉన్నాయి. నాలుగు పుంజులు రెండు పెట్టలు అయితే ఉన్నాయి గైస్. వీటిలో మొత్తం మూడు వేల రెండు వందలు చెప్తున్నారు ఆరు వీటిని. ఏ విధంగా ఉన్నాయి చూడండి గైస్. నాలుగు పుంజులు రెండు పెట్టలు కలిపి మూడు వేల రెండు వందలు చెప్తున్నారు గైస్. చూడండి, ఒకటి కేజీన్నర అయితే ఉంటుంది. కేజీ కేజీన్నర అయితే వస్తాయి గైస్. చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇవి చూడండి గైస్, వీటిలో అయితే రెండు వేల నాలుగు వందలు చెప్తున్నారు. ఒకటి పన్నెండు వందలు. ఏ విధంగా ఉన్నాయి చూడండి గైస్. పన్నెండు వందలు చెప్తున్నారు గైస్ ఒక్కొక్కటి రెండు వేల నాలుగు వందలు చొప్పున.
రెండు వేల నాలుగు వందలు చెప్తున్నారు.
ఇవి చూడండి గైస్, వీటిలో అయితే పద్దెనిమిది వందలు చెప్తున్నారు. ఒకటి తొమ్మిది వందలు. ఏ విధంగా ఉన్నాయో జత వచ్చేసి పద్దెనిమిది వందలు.
పద్దెనిమిది వందలు చెప్తున్నారు.
ఏ గిర్రాని కూడా.
ఇవి చూడండి గైస్, దీన్ని అయితే రెండు వేల రెండు వందలు చెప్తున్నారు.
రెండు వేల ఒక వంద.
ఈ రెండింటిని ఒకటి పదకొండు వందలు చొప్పున రెండు వేల రెండు వందలు. ఇవి చూడండి గైస్, ఇవి జత వచ్చేసి పదిహేడు వందలకి అయితే కొనడం జరిగింది.
చూడండి గైస్, పన్నెండు వందలు, ఆరు వందలు ఒకటి.
జత పదిహేడు వందలు, ఒకటి ఎనిమిది వందల యాభై పడ్డది ఒక్కో దాని రేటు. జత వచ్చేసి పదిహేడు వందలకి అయితే కొన్నారు గైస్. చూడండి ఏ విధంగా ఉన్నాయి రెండు.
ఎనిమిది వందలు గైస్ అవి ఒకటి.
ఇవి చూడండి గైస్, వీటిలో అయితే రెండు వేలు చెప్తున్నారు. ఏ విధంగా ఉన్నాయి రెండు కలిపి రెండు కలిపి రెండు వేలు, ఒకటి వెయ్యి రూపాయలు చొప్పున.
రెండు రెండు వేలు చెప్తున్నారు గైస్ ఒకటి రెండు.
Thank you guys, మన వీడియోని అయితే ఇంతవరకు చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి గైస్. Thank you.
పదిహేను వందలు గైస్ చూడండి.